హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. యాక్చువల్గా లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి నేను చెప్తున్నాను కదా, కొంచెం వెనకాల వీపు మీద ఏదో వచ్చింది, ఏదో టెన్షన్గా ఉంది. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే డాక్టర్స్ లేరు శనివారం రోజున. ఆ రోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. నేను ఈరోజు ఇంకా క్లియర్గా చెప్తానండి. యాక్చువల్గా నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు ఇలా వచ్చింది అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇదైతే సోమవారం రోజు పొద్దున్న, నిన్న సాయంత్రం బట్టలన్నీ మడతపెట్టి ఇలా సోఫాలో పెట్టేశాను అనమాట. ఇంకా బట్టలన్నీ సర్దాలి, కొంచెం లేట్గా లేచాను. ఇది నిన్న నిమ్మ రసం అవి పిండాను కదా, ఇంకా నిమ్మ తొక్కలతో ఫ్లోర్ క్లీనర్ కూడా చేశాను అని చెప్పాను కదా. ఇంకా రాత్రి దీన్ని బాగా మరగనిచ్చేసి మూత పెట్టేసి అలాగే ఉంచేసాను. పొద్దున్న అయ్యాక సోమవారం రోజు పొద్దున్న ఇంగో ఈ డబ్బాలోకి తీస్తున్నాను అనమాట. ఈ నీళ్లు మనము ఇల్లు తుడుచుకునేటప్పుడు మనం లైజ్ ఆయిల్ ఇలాంటి లిక్విడ్స్ ఉంటాయి కదా, ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్స్, అవి వేసుకోక్కర్ లేకుండా ఇది వేసుకుంటే సరిపోతుంది. దీంతో పాటు కొంచెం పసుపు కానీ ఉప్పు కానీ వేసుకున్నా కానీ మంచిగా క్లీన్ అవుతుంది. టీ పెట్టుకుంటున్నాను, అది ఫిల్టర్ చేసేసిన తర్వాత ఇంగో బట్టలు అయితే సర్దేశాను. బేసిక్గా నాకు సర్దడము, క్లీనింగ్ చేసుకోవడము అని అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ ఫస్ట్ బీరువా ఉంటుంది. ఈ బీరువాలో ఏంటంటే అన్నీ రోజు కట్టుకునే బట్టలు ఉంటాయి అన్నమాట. నాకు చాలా ఇష్టం అండి సర్దుకోవడం అంటే. ఎప్పటికప్పుడు తుడుచుకోమన్నా తుడుచుకుంటాను. నేను ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి అంత టైం సరిపోవట్లేదు. లేదు అని అంటే ఇంకా కంప్లీట్గా ఇదే పని మీద ఉండేదాన్ని. బెడ్షీట్స్ కూడా ఇక్కడే ఉంటాయన్నమాట. ఈ కింద ర్యాక్లో వచ్చేసి కాళ్ళ కింద తలగలేకపోతే మనకు నిద్ర పట్టదు. బేసిక్గా పొద్దున్నంతా ఆఫీస్కి వెళ్తాను, కూర్చునే ఉంటాను కాబట్టి కాళ్ళు కొంచెం లావ్ అయిపోతాయి నాకు. అందుకని చెప్పి కాళ్ళ కింద కంపల్సరిగా తలగడేసుకొని పడుకుంటాను అనమాట. ఈరోజు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకా బాగా పెయిన్ వచ్చేస్తుంది నాకు. ఇంకా అందుకని చెప్పేసి దగ్గరలో డర్మటాలజిస్టులు ఎవరు ఉన్నారా అని చూస్తే ఇది సాయిబాబా గుడి దగ్గర ఉందన్నమాట ఈ హాస్పిటల్. ఇదిగో ఇక్కడికి వెళ్ళాను అనమాట. ఆల్మోస్ట్ 10 to 12 ఆ టైంకి వెళ్ళాను. నిజంగా ఫస్ట్ టైం నేను డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళానండి. ఇక్కడ అన్ని బొమ్మలు చూస్తే ఏదో స్కిన్కి సంబంధించిన డిసీజెస్ గురించి కాకుండా యాంటీ ఏజింగ్, పింపుల్స్ ఎలా పోవాలి ఇలాంటి వాటిలన్నీ ఇవి ఉన్నాయన్నమాట. ఇదేంట్రా బాబు ఇలాంటివి ఉన్నాయి, నాకున్నది చూస్తారా చూడరా వీళ్ళు అని అడిగాను. అడిగి అన్ని నాలో నేనే క్వశ్చనింగ్ అనమాట. చూస్తారో చూడరో, డబ్బులు కట్టేసాము, కన్సల్టేషనే 800 అండి.
కానీ చాలా అంటే చాలా భయం వేసింది. ఇప్పుడైతే చాలా రిలీఫ్గా మాట్లాడుతున్నాను నేను. ఇది నా బ్యాగ్, ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా నాకు ప్రాబ్లం ఏంటి అని అంటే, మన చిన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా చికెన్ పాక్స్ వస్తుంది కదా. ఆ చికెన్ పాక్స్ చాలామందికి నయం అయిపోతుందంట, ఇన్ఫెక్షన్ కూడా పోతుందంట. కానీ కొంతమందికి, నాలాంటి వాళ్ళకన్నమాట, కొంతమందికి ఒక నరంలో అలా ఉండిపోతుందంట. అది అప్పుడప్పుడు ఇలా రియాక్షన్ ఇస్తుందంట. అది కూడా ఒక్క వైపునే, వెనకాల వీపు నుంచి బ్రెస్ట్ ఉంటుంది కదా, బ్రెస్ట్ వరకు నాకు ఇన్ఫెక్షన్ దద్దుర్లులాగా పొక్కుల్లాగా అలాగొచ్చిందనమాట. అది చాలామందికి వస్తుందంట, చాలా పెయిన్ ఉంటుందంట. ఇంత పెయిన్ బేర్ చేస్తా నువ్వు ఆఫీస్కి ఎలా వచ్చావు, ఇంటికి వెళ్ళిపో, రెస్ట్ తీసుకో అని చెప్తుంది డాక్టర్ నాకే. చాలా పవర్ఫుల్ మందులు ఇచ్చారండి, 1000 mg అంట. నేను చూసి షాక్ అయిపోయాను. 2300 ఆ ఒక్క ట్యాబ్లెటే 3 పూటలు వేసుకోమన్నారు, 7 డేస్. 3 పూటలు వేసుకుంటే నొప్పి తగ్గిపోతుంది. యాక్చువల్గా మందులు వేసుకున్నా వేసుకోకపోయినా కానీ కంపల్సరిగా 2 వీక్స్లో ఇది పోతుందంట. వాళ్ళు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఏదో చెప్పారండి, నాకు అంత ఇంగ్లీష్ రాదు కాబట్టి నేను అంత అది అర్థం చేసుకోలేదు. తెలుగులోనే ఇలా చెప్పారనమాట, చికెన్ పాక్స్ కాదు ఇది, స్ప్రెడ్ కూడా అవ్వదంట, మనది మనకే ఉంటుంది, కాకపోతే 2 వీక్స్లో ఆటోమేటిక్గా వెళ్ళిపోతుందంట. చాలా పెయిన్ ఉంటుంది, జాగ్రత్తగా ఉండు, లూక్ వామ్ వాటర్తో స్నానం చెయ్యి, నేను ఇచ్చిన ట్యాబ్లెట్స్ అన్నీ కరెక్ట్గా వాడు, మళ్ళీ వారం రోజుల తర్వాత వచ్చి చూపించుకో, ఒకవేళ మందులు అవసరం లేదు అని అనుకుంటే మందులు మానేద్ది, కానీ లేదు కంటిన్యూ చెయ్యాలి అని అంటే అప్పుడు చెప్తాను అని అన్నారనమాట. సరే అని చెప్పేసి అనుకున్నాను. నేను మళ్ళీ మళ్ళీ అడిగాను అనమాట ఆవిడ్ని, ఏం పర్వాలేదా, ఏమన్నా స్ప్రెడ్ అవుతుందా, నేను ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చాను అలాంటివి. ఏమీ స్ప్రెడ్ అవ్వదు, ఏమీ పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ఒక ఆయింట్మెంట్ రాశారనమాట. ఆ ఆయింట్మెంట్ కాటన్తో మనము రాసుకోవాలి, చెయ్యి అస్సలు పెట్టొద్దని చెప్పి అన్నారనమాట. ఇంకా చాలా అంటే చాలా రిలాక్స్డ్గా అనిపించింది నాకు. నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు వేసుకోవాలన్నమాట లావు ట్యాబ్లెట్లు. అంటే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కదా, 1000 mg అవి వేసుకున్న వెంటనే ఎంత ఫ్రీ అయిపోయానో తెలుసండి. పెయిన్ కూడా చాలా మట్టుకి తగ్గిపోయింది. కాకపోతే ఇవి కొంచెం ఎండిపోతాయి. ఇవి వచ్చేసి చిన్న చిన్న ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా వైట్ కలర్వి, అవి వచ్చేసి దురద వస్తేనే వేసుకోమని చెప్పారనమాట, లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు.
కొంచెం జాగ్రత్తగానే ఉండాలి ఇవి తగ్గిపోయేంతవరకు. నేను మా అన్నయ్యకి ఫోన్ చేశా, ఇలాగిలాగంట అన్నయ్య అంటే మనకే అవుతాయి ఎందుకో ఇలాంటివన్నీ అని చెప్పేసి ఆడన్నాడు. తర్వాత మా చిన్నక్కకు ఫోన్ చేశాను, మా వదినకు ఫోన్ చేశాను, కిట్ అన్నయ్యకి చెప్పమన్నాను. కిట్ అన్నయ్య నాకు ఫోన్ చేశాడు. కిట్ అన్నయ్య ఏమో ఏమేమి తినకూడదు అవన్నీ చెప్తూ ఉన్నాడు అనమాట. చికెన్ తినకూడదు, కోడిగుడ్లు తినకూడదు, మళ్ళా వంకాయ తినొద్దు, గుమ్మడికాయ తినొద్దు, ఇంకా ఏవేవో గోంగూర తినొద్దు, చాలా చెప్పాడు అనమాట. 4 రోజులు చూడు, తగ్గపోతే ఇక్కడికి వచ్చేయి, మా మంత్రం వేయించుకుని వెళ్ది కానీ అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇలాంటివి వస్తే ఊర్లో మంత్రం వేపిస్తారంట. నేను కూడా విన్నాను, కానీ మేము అక్కడి నుంచి వచ్చి చాలా ఇయర్స్ అయింది కదా, అందుకని చెప్పేసి అంత పర్టికులర్గా తెలీదు. సో అలా జరిగిందనమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత ప్రశాంతంగా అన్నం తిని మంచిగా ఇంకా మందులు ఇవన్నీ వేసుకోవాలా ఏంటి, ఏం జరుగుతుంది అసలు, ఒక గంట సేపు మా అన్నయ్యతో మాట్లాడి ఆ తర్వాత ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇవి నిన్న కొన్న మందులు, ఇవన్నీ వేస్టే. ఇందులో ఒక్కటే గ్యాస్ మందు ఒకటి ఉంది, ఇంకొకటి వచ్చేసి విటమిన్ సి. ఈ రెండు తప్ప మిగతావన్నీ పాడేయడమే అనమాట. ఏదో ఒకట్లే, డబ్బులు పోతే పోయినాయి, హెల్త్ బాగుంటే చాలు కదా. నేనైతే అదే అనుకుంటాను. హెల్త్ పరంగా మంచిగా ఉన్నామంటే ఆటోమేటిక్గా డబ్బులు సంపాదించేస్తామని నా ఫీలింగ్. మీరేమంటారు? అందరికీ హెల్త్ బాగుండాలనే కోరుకుంటానండి నేను ఎప్పుడు కూడా. హెల్త్ని మట్టుకి మీరు కూడా జాగ్రత్తగా చూసుకోండి, నేను కూడా జాగ్రత్తగానే చూసుకుంటాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇంతే మరి ఈ వీడియోకి, ఇంకొక వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.